ప్రదక్షిణ చేసుకొని లోపలికి పోండి.
సర్వబంధ విమోక్తే నమః.
నాగబాబు గారు, చిరంజీవి గారు,
నాగబాబు నామధేయస్య, చిరంజీవి నామధేయస్య
సకుటుంబస్య
కుటుంబానాం క్షేమస్థైర్యవిజయమాయురారోగ్య ఐశ్వర్యాభీష్టకామ్య శుద్ధం శుద్ధే ఫలచించయామి. ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ కృపా
వెనకరా, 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 వెనకరా.
సంతో జాతం ప్రవక్ష్యామి సంతో జాతాయ వై నమో నమః భవే భవే. ఆంజనేయ స్వామి దేవత.
ఆహా. ఒరేయ్. నో!
దౌర్భాగ్యం ఇదే. చాలే.
ఆహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓయ్. నేడా?
జై రామభక్త హనుమాన్ కి జై. రామభక్త హనుమాన్ కి జై. రామభక్త హనుమాన్ కి జై. వీరాంజనేయ స్వామికి జై. వీరాంజనేయ స్వామికి జై. సంజీవ హనుమాన్ కి జై.
ఏయ్.
హనుమాన్ కి జై. రామభక్త హనుమాన్ కి.
జై వీర హనుమాన్. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం మనోజవ కచిరయం. ఓం శ్రీరామ్ శ్రీరామ్ జైరామ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత ఆధ్యాడ్యం వాక్పట్యం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి గారికి ఈరోజు మా సీఎం, డిప్యూటీ సీఎం జన్మదిన సందర్భంగా ఈరోజు వీరాంజనేయ స్వామి టెంపుల్లో పూజా కార్యక్రమాలు, అభిషేకము, ఆకు పూజ, 108 టెంకాయలు ఆయనకి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అసాధ్యాన్ని సుసాధ్యం చేసే నాయకుడు. అలాంటి నాయకుడు అడుగుజాడల్లో మా వీర సైనికులు, వీర మహిళలు అందరూ పయనిస్తున్నారు. ఆయనకి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యం ఉండాలని, రాబోయే రోజుల్లో మా డిప్యూటీ సీఎం గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మా వీర మహిళలు, జన సైనికులు అందరూ ప్రయత్నిస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నా పేరు వరలక్ష్మి యాదవ్. ఈరోజు అంటే రేపు సెప్టెంబర్ 2వ తేదీ మా అధికారి, మా డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఉన్నాము. మల్లికార్జున సార్ ఆధ్వర్యంలో. ఆయన ఎల్లప్పుడూ సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, రాజకీయ రంగంలో ఇంకెంతగానో గొప్పగా ఎదిగి ఆయన చాలా పేద మంది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేయాలని మనసారా కోరుకుంటున్నాము. అడ్వాన్స్గా happy birthday, wish happy birthday Konidela Pawan Kalyan గారు.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి రేపు సెప్టెంబర్ 2వ తేదీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ముందుగానే ఈరోజు నెల్లూరు జిల్లా ఆమని గార్డెన్ నందు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నందు మా జిల్లా జనసేన పార్టీ నాయకులు అలాగే నూనె మల్లికార్జున యాదవ్ గారు మరియు చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, వీర మహిళలు గారి ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. అలాగే 101 పొలిటంకాయ కొట్టడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, రానున్న రోజుల్లో రాజకీయాలలో ఉన్నత స్థాయిలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Advance happy birthday Pawan Kalyan అన్నయ్య. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారికి జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. కోట్లాది సామాన్యుల ఆశా కిరణం మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చల్లగా ఉండాలని, ఆయన చిరంజీవిలా ఉంటే కోట్లాది మంది సమస్యల సామాన్యులు పరిష్కృతమవుతారని ఆ చిరంజీవి వీరాంజనేయ స్వామి దగ్గర 101 టెంకాయ కొట్టి మా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున ఆధ్వర్యంలో మా జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు పూజలు జరపడం జరిగింది. కోట్లాది మంది సమస్యలకు పరిష్కారం చూపగలగా మా నాయకుడు నిన్న జరిగిన సమావేశంలో అనేక అపోహలకు సమాధానం ఇస్తూ సామాన్యుడి తరపున తను నిలబడి ఉన్నానని చెప్పి మరొకసారి స్పష్టంగా తెలిపారు. ఇటువంటి నాయకుడు దశాబ్దానికో శతాబ్దానికో ఒకరు వస్తారు, అతనే పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు చేపట్టాలని, రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో నడపాలని, సంక్షేమం అభివృద్ధి అన్ని విధాలా అందాలని కోరుకుంటూ జై Janasena. Happy birthday to Pawan Kalyan sir.